శౌర్య ఇంటి నుండి రఘురాం, రామలక్ష్మి ఇద్దరు కూడా తిరిగి వస్తూ ఉంటారు. రామలక్ష్మి రఘురాం బండి మీద కూర్చొని ఇక చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. రఘురాం పెళ్లి ముహూర్తం గురించి మాట్లాడిన విషయాలను తలుచుకుని అలా ఇంటికి ఆనందంగా వచ్చి ప్రమీల ఇచ్చిన సున్నుండల బాక్స్ని టేబుల్ మీద పెట్టి జానకిని గిరగిరా తిప్పుతూ ఉంటే, ఏంటి రామ ఈ ఆనందం అని చెప్పి జానకి అంటూ ఉంటే, నాన్న కోచ్ సార్ని పరామర్శించడానికి వచ్చారేమో అనుకున్నాను, కానీ పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చారమ్మా. అపార్థాలన్నీ తొలగిపోయాయి. కోచ్ సార్ తప్పులేదని నాన్న అర్థం చేసుకున్నారు. ఇదంతా చూస్తుంటే నాకు కలలాగా అనిపిస్తుందమ్మా, చాలా ఆనందంగా ఉంది అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన శివరాం, ఈ అపార్థాలన్నిటి కారణం నేనే కదమ్మా, నన్ను క్షమించు అని అంటూ ఉంటే, బాబాయ్ నాకు మా నాన్న ఎంతో నువ్వు కూడా అంతే, నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటని రామలక్ష్మి అంటూ ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.